అందరికీ welcome back to my channel Telangana Ruchulu. So just ఇంతకుముందే మేమైతే కేక్ ప్రిపేర్ చేయడానికి బ్యాటర్ రెడీ చేసామన్నమాట. సో మొత్తం కేక్ అయితే అయిపోయి బా కేక్ మోల్డ్ మొత్తం బ్యాటర్ అంతా వేసిన తర్వాత ఎక్స్ట్రా బ్యాటర్ అయితే మిగిలింది. సో ఇదైతే మా మమ్మీ ఇలాగా
గుంత పొంగనాల కేక్ చేస్తున్నా, వేస్తున్నా,
ఇన్నోవేటివ్ ఐడియా.
చూద్దాం ఎలా వస్తుందో ఎప్పుడు.
ఇది vanilla and tutti frutti flavour. చూద్దాం ఎలా వస్తాయి అంటే అనేసి.
సో ఇదండి, అన్నీ ఇలా సెట్ చేశాను కదా.
సో ఇదండి,
ఒక్కొక్క డ్రాప్ వేస్తున్నా ఆయిల్, ఎందుకంటే కొంచెం మీద కూడా ఆయిల్ ఆయిల్గా ఉండాలని. ఇవి ఏంటంటే గుంత పొంగనాల కేక్ అలా అని అనుకోవచ్చు.
లేదా కప్ కేక్స్ లెక్కన చేసుకోవచ్చు, కేక్ లావా,
అది మిగిలిపోయింది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని ఇలా ట్రై చేశాను. చూద్దాం, సక్సెస్ అయితే బాగుంటుంది, లేకపోయినా బాగానే ఉంటుంది, తినేది మన కానీ అనొచ్చు.
కేక్ బాల్స్ అనొచ్చు, కప్ కేక్స్ అనొచ్చు.
నేనైతే కొత్తగా గుంత పొంగనాల కేక్ ఇదండి. ఒక్క నిమిషం మూత పెడదాం, ఒక్క టూ మినిట్స్ మూత పెడదాం. సో ఇదండి, అన్నీ ఇలా ఉల్టా వేసుకోవాలి. అవి మధ్యలోవి కాబట్టి హీట్ ఎక్కువ మాడిపోయింది.
తొందరగా.
ఈ పక్కల పొంటివి మాడలేదు అసలు, స్పంజ్ లాగా మెత్తగా ఉన్నాయి. ఈ సెంటర్లో మనకి వేడి ఎక్కువ తగులుతుంది కదా, అందుకని మాడిపోయాయి. ఇవి మాత్రం బాగానే ఉన్నాయి.
సో ఇది మొత్తం కంప్లీట్ ఎగ్లెస్ అండి.
గుడ్ డైలీ. సో ఇదండి, ఇవి సెంటర్లో తీసేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇవి అయిపోయాయి కాబట్టి సెంటర్లో తీసేస్తున్నాను.
అయిపోయింది.
ఇంకా కొంచెం సెంటర్లో ఎక్కువ మంట తగులుతుంది కాబట్టి ఇవి అయిపోయాయి. ఇవి ఇంకా కాలేదు. ఇవి చూసారా ఎంత బాగా అయినాయో, నాన్ స్టిక్ కాబట్టి అతుక్కోము. ఇదండి,
మా దగ్గర రెండు మోడల్స్ ఉన్నాయండి, బీట్ ఉంది అండ్ ఆల్సో నాన్ స్టిక్ది, రెండు ఉన్నాయి కదమ్మా.
ఇదండి
బాగున్నాయి.
బాగున్నాయి, ముద్దుగా వస్తున్నాయి. వీటిని కూడా మధ్యలో వేసుకుంటే మాడిపోతే ఏమో అని ఆలోచిస్తారు. రండి రండి మేడం రండి, కమాన్. సో గుంత పొంగనాల
సో ఒక సైడ్ ఏమో కేక్, బాల్ కేక్స్ ఇవి, ఒక సైడ్ బాల్ కేక్స్, ఒక సైడ్ ఏమో కేక్, న్యూ ఇయర్ కేక్.
అటు సైడ్ ఏమో మీరు కూడా ఎప్పుడైనా కేక్ బ్యాటర్ మిగిలిపోతే ఇలా చేసుకోండి, బాగుంటుంది.
బాగుంటుంది,
పడేసుకోవడం ఎందుకు, మళ్ళీ దాన్నే కేక్ లాగా రెడీ చేసుకోవడం ఎందుకు, ఇలా చేసుకుంటే ఇది ఒక వెరైటీగా ఉంటుంది.
పిల్లలకు కూడా తినడానికి బాగుంటుంది.
స్పాంజ్ లాగా మెత్తగా ఉన్నాయి. ఇదండి, ఇప్పుడు దీన్ని కూడా తీసేస్తున్నాను.
ఎంత ఈజీగా చేసేది అండ్ ఎక్కడ బ్యాటర్ కూడా అతుక్కోలేదు అసలు.
ఫస్ట్ నేను భయపడ్డాను ఎట్లా వస్తుందో ఏందో అని భయపడ్డాను, కానీ అంత ఈజీగా వచ్చేసాయి.
It's easy.
కొంచెం చుట్టుపక్కల వైపేమో స్లోగా కాలుతున్నాయి, సెంటర్లో ఏమో తొందరగా కాలుతున్నాయి.
సో ఈ న్యూ ఇయర్కి మేము చేసిన కొత్త రెసిపీ
కప్ కేక్ లాంటి
బాల్ కేక్స్,
గుంత పొంగనాల కేక్స్
బాల్ కేక్స్.
ఇదండి.
బాగుంది నాకైతే.
దీంట్లో మధ్యలో చాక్లెట్ పెట్టుకొని చాక్లెట్ లావా కూడా చేసుకోవచ్చు.
కూడా వేసుకోవచ్చు. మేమేమో tutti frutti so ఇవన్నీ వేసుకున్నాం.
And dry fruits tutti frutti వేసుకున్నాం మేము,
కొంచెం ఇది మధ్యలో తెస్తున్నాను, ఎందుకంటే కొంచెం మధ్యలో తొందరగా కాలుతుందని.
ఎందుకంటే మేము మేము ఈ మధ్య బాగా కొంచెం హెల్త్ కాన్షియస్ అయ్యామన్నమాట.
అంత సీన్ లేదు కానీ మాకు నాన్ వెజ్ తినబుద్ధి అవ్వట్లేదు. ఆమెకు హెల్త్ బాగాలేదు. ఈ కార్తీక మాసం కదా, కార్తీక మాసం ఇవన్నీ ఇంట్రెస్ట్ పోయింది తినాలంటే.
కార్తీక మాసం నుంచి
హెల్త్ పాడా, మేము హెల్త్ గురించి ఏ రోజు ఆలోచించుకుంది లేదు, హెల్త్ కూడా మా గురించి ఆలోచించుకుంది లేదు. ఆమె వచ్చేది ఆమె వస్తూనే ఉంటుంది, చేసేది మేము చేస్తూనే ఉంటాం, తింటూనే ఉంటాం.
మేము చేసేది మేము చేస్తూనే ఉంటాం, మేము తినేది మేము తింటూనే ఉంటాం.
హెల్త్ గురించి ఎవరు ఆలోచించుకుంటే పని లేదు.
కానీ మేము నాన్ వెజ్ ఎక్కువ తినక కూడా మ్యాక్సిమం త్రీ మంత్స్ అవుతుంది అసలు.
మినిమంగా తింటాం, మ్యాక్సిమంగా తినాం. ఏంటంటే పోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతేనే తిన్నాము, మేము వండుకొని తిన్నది లేదు. అది అది లెక్క.
అది కూడా ఎందుకు తినాల్సి వచ్చిందంటే ఆ రోజు మా మామ బర్త్డే కాబట్టి ట్రీట్ ఇచ్చింది మా మామ.
ఓన్లీ చికెన్ బిర్యానీ ఇచ్చిండు. ఇవి ఇవి తీసేసి అవి సెంటర్లోకి అంటాను మళ్ళీ.
ఇది ప్రాసెస్
ఎలా ఎలా ఉరుకుతున్నాయి ఏంటో మేడం. కేక్ ఇలా కూడా చేసుకోవచ్చని కొత్త ఐడియా. చిన్నపిల్లలకి ఇలా చేసి గడికి ఒకటి ఇస్తే అయిపోతుంది. పెద్ద పెద్ద
అండ్ ఇది వెనీలా కేక్ అండి,
pure veg cake, non veg cake కాదు ఇది.
vanilla cake without egg. So eggless vanilla cake with tutti frutti ఇలా చేసుకున్నాం మేము. మొత్తం అయిపోయాక చూపిస్తా.
ఇదండి ఫైనల్గా అయిపోయాయి గుంత పొంగనాల కేక్ అనమాట. ఇది ఉడకడం కూడా మంచిగా ఉడికింది. కట్ చేసి చూశాను కదా, కొంచెం పైకి పెట్టాను.
తొందర బేక్ అయిపోయింది కూడా.
ఉడకడం కూడా బాగా ఉడికింది. పచ్చి పచ్చిగా ఉంటుందేమో అనుకున్నారు, అదేం లేదు, ఉడకడం కూడా బాగుంది. మాకు నచ్చింది,
మా ఐడియా, మా కేక్స్
సక్సెస్ అయింది. మేము ఫెయిల్ అయిద్ది అనుకున్నాం కానీ సక్సెస్ అయింది. సో
బాగుంది. ఏదైనా చిన్న చిన్న ఇంట్లో బర్త్డే పార్టీస్ ఏమైనా ఉంటే
చిన్నపిల్లలకి ఇలా చేసిస్తే గమ్మున ఒక్కొక్కరు తింటారు. ఒకసారి కాకుండా చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే కప్ కేక్స్, మఫిన్స్ ఇట్లా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. అండ్ ఆల్సో అందరికీ happy new year.
Happy new year అండి అందరికీ.
So thank you for watching.